ఇక్కడ ఏర్గట్ల గ్రామంలో ఈ కన్స్ట్రక్షన్ సైట్లో ఉన్నటువంటి ఈ యొక్క మేస్త్రి కూలీలకు ఈ యొక్క ఓఆర్ఎస్ యొక్క పాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకోసమనంటే మన యొక్క ఉష్ణోగ్రత దినదినం పెరిగిపోతుంది. నలభై ఐదు నుంచి నలభై ఆరు సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత ఉంటుంది. చాలామంది వడబ వడదెబ్బకు గురవుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఒక లీటర్ నీటిలో ఈ యొక్క ఓఆర్ఎస్ ప్యాకెట్ ఐదు చెంచాల పొడిని కలిపి తాగడం తాగాలని సూచించడం జరిగింది. అంతేకాకుండా చల్లని సమయంలో మాత్రమే పని చేసుకోవాలని, వడదెబ్బ తగలకుండా తగిన నీటిని ధారాళంగా తాగాలని చెప్పడం జరిగింది. అలాగే నీడలో పనిచేయడం పనిచేయాలని చెప్పడం కూడా జరిగింది.